Ram Talk తిరిగి స్వాగతం. నిన్న ఆంధ్ర జిల్లాల పుట్టు పూర్వోత్తరాలు, వచ్చే మార్పులు చేర్పులను గురించి ఒక వీడియో చేసుకున్నాం. అనుకోకుండా కొన్ని తప్పులు దొర్లినాయి దాంట్లో. అవి నా మనసును కూడా బాగా కలిచివేసింది. నిజానికి ఆ కింద కామెంట్స్ చూసిన తర్వాత నాకు అనిపించింది, ఎందుకు ఇలా తప్పు చేశాను, ఎప్పుడూ లేనిది అంత రీసెర్చ్ చేయకుండా చేసి ఉండాల్సింది కాదు ఆ వీడియో అని. ఆ బ్లండర్స్ ఏంటో ఒక్కసారి మీకు చెప్తాను. దాంతోపాటు అదనపు సమాచారాన్ని కూడా మీకు ఇస్తున్నాను. ఎందుకంటే రిపీటెడ్ రిపీటెడ్గా ఉంటే వీడియో మీరు చూడరు కాబట్టి అదనపు సమాచారాన్ని, ముఖ్యంగా భద్రాచలం తిరుత్తని మన దగ్గర నుంచి ఎందుకు వెళ్ళిపోయినాయి ఆ సమాచారాన్ని కూడా ఇస్తాను. పుట్టుపూర్వోత్తరాలకు వెళ్ళే ముందు ఒక బ్లండర్ జరిగింది ఏంటంటే, ఈ మార్పులు చేర్పులు కోరుకున్నటువంటి వాటిల్లో తునిని అనకాపల్లి నుంచి కాకినాడకి మార్చాలని కోరుకుంటున్నారని చేశాను. మళ్ళీ ఇంకొకసారి అడుగుతున్నాను, క్షమించండి. అది నాకు తుని కాకినాడ ఎందుకనో ఎక్కడో చూడకుండా వెరిఫై చేయకుండా నాకు ఆ ప్రాంతాలు తెలిసినాయే, ఆ పొరపాటున నేను అలా చేశాను. ఇప్పటికే అది కాకినాడలో ఉంది. అది కాకుండా ఇప్పుడు పుట్టుపూర్వోత్తరాల వరకే ఈ వీడియోని పరిమితం చేసుకుందాం. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. ఏందనంటే ఉత్తరాంధ్ర మొదటి నుంచి ఏదైతే చెప్పుకుంటూ వస్తున్నాం పైనుంచే వద్దాం. ఉత్తరాంధ్రలో నేను చేసిన నేను ఇచ్చినటువంటి వీడియోలో ఒక బ్లండర్ ఏంటంటే, గంజాం జిల్లా పదిహేడు వందల యాభై తొమ్మిది ప్రారంభమైందని. అది వాస్తవం కాదు. బ్రిటిష్ వాళ్ళు అసలు నార్త్ సర్కార్స్ మొత్తాన్ని కూడా తీసుకుంది పదిహేడు వందల అరవై ఐదు తర్వాత నిజాం దగ్గర నుంచి. సో అంతకుముందు ఆ అవకాశమే లేదు, బ్రిటిష్ కిందనే లేదు. అది ఒక బ్లండరు. నేను సోర్సెస్ కరెక్ట్గా తీసుకోకుండా చేయటం అనేది నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నా. సరే, ఆ తర్వాత చూసుకునేటట్టయితే నేను మిగతా ఇచ్చాను, ఒకసారి పట్టికలో చూసుకోండి. ఉత్తరాంధ్రాకు సంబంధించి ఇంకొంచెం వివరంగా ఇచ్చాను. ఈ వివరంలో ఏంటంటే ముఖ్యంగా పెద్ద తేడా లేదు పోయిన దానికి దీనికి, అది ఒక్కటి తప్పితే నేను చెప్పిన దానికి. రెండోది, ఈ ఈ మొత్తం దీంట్లో కూడా విశాఖపట్నం క్రిందనే దక్షిణ ఒరిస్సా, అంటే అప్పటికంత జిల్లా సరిహద్దులు కూడా అంత పర్ఫెక్ట్గా లేవండి. అప్పుడు దక్షిణ ఒరిస్సాలో ఉండేటువంటి ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో నవరంగపూర్, మల్కన్గిరి, కోరాట్పూర్, జైపూర్, రాయగడ, ఇవన్నీ కూడా ఒరిస్సా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో జరిగిన పరిణామం ఏంటంటే, సైమన్ కమిషన్ ఆధారంగా ఏర్పడిన భారత ప్రభుత్వ చట్టం ఏదైతే ఉందో మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రాన్ని ఒరిస్సాలో ఏర్పాటు చేశారు.
అప్పటికి బీహార్ ఒరిస్సా కలిసి ఒక ప్రావిన్స్ ఉండే, విడగొట్టి భాష పేరుతోటి భాషా ప్రయుక్త రాష్ట్రం పేరుతోటి మనకి మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రంగా సంబల్పూర్ వైపున్న సెంట్రల్ ప్రావిన్సెస్లో ఉన్న ఒడియా ప్రాంతాలు, మన మద్రాస్ ప్రావిన్స్లో ఉన్నటువంటి ఇవన్నీ కూడా దక్షిణ ఒరిస్సా ప్రాంతాలు, ఇంకా పైన ఉన్నటువంటి భద్రక్ పైన ఉన్నటువంటి ప్రాంతాలు అన్నీ కలిపేసి మొత్తం కూడా ఒరిస్సా రాష్ట్రాన్ని మొట్టమొదట పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఏర్పాటు చేశారు. అప్పుడు మన మద్రాసు విశాఖలో ఉన్నటువంటి ఈ ఒరిస్సా ప్రాంతాలన్నీ అటువైపు అదే స్లైడ్లో ఇచ్చాను. దాంతోపాటు మనకి గంజాంని ఏ కలిపారో కూడా మొత్తం ఇవ్వటం జరిగింది. గంజాంలో కూడా మీకు సోంపేట, టెక్కలి, శ్రీకాకుళం పూర్తిగా తాలూకాలు, పర్లాకిమిడి, ఇచ్చాపురం, బరంపురం తాలూకాల్లోని కొన్ని పోర్షన్స్ విశాఖకి వచ్చేసినాయి. Of course hill tract agencies కూడా రెండుగా డివైడ్ చేశారు. Visakha hill tract, Ganjam hill tract agencies కూడా ఒరిస్సాకి మనకి డివైడ్ అయిపోయినాయి ప్రాంతాలను బట్టి. సో ఇది తప్పితే పెద్దగా మార్పులు లేవు. ఆ స్లైడు మళ్ళా ఫ్రెష్ ఇచ్చినటువంటి స్లైడు ప్రామాణికంగా తీసుకోండి, పాత సై స్లైడ్ని తీసేసేయండి. సరే, రెండోది, ఎందుకంటే ఇదంతా కూడా నేను పద్దెనిమిది వందల రెండులో జరిగినటువంటి నార్త్ సర్కార్ రీఆర్గనైజేషన్లో ఇది కోర్స్ ఇదంతా మీకు ఇచ్చాను నేను, చూసుకోండి. తర్వాత నేను గోదావరి జిల్లా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా ఒక ఒక నేను ఇది బ్లండర్ అన్ను, చాలా సోర్సెస్లో రకరకాలుగా ఉంది. పద్దెనిమిది వందల రెండు, పద్దెనిమిది వందల ఇరవై మూడు రెండు రా రాజమండ్రి ఫామ్ చేసుకున్నట్టుగా నాకు తెలిసి పద్దెనిమిది వందల రెండే కరెక్ట్ అవుతుంది. అప్పుడే ఐదు జిల్లాలు ఏర్పడ్డాయి ఆ రాజమండ్రి. అది ఒకటి పద్దెనిమిది వందల రెండు కింద తీసుకోండి. పద్దెనిమిది వందల యాభై తొమ్మిది దాని మీద ఇంకొంచెం స్పష్టత వచ్చింది. గోదావరి జిల్లా ఏర్పాటు చేశారన్న కదా, ఒక గోదావరి జిల్లానే కాదు, గోదావరి కృష్ణ కృష్ణ అన్నారు. గోదావరి కృష్ణా జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు గుంటూరును కూడా కృష్ణాలో కలిపారు. ఈ ఏంటంటే ఈ జిల్లా ఎట్లా ఏర్పాటు చేశారంటే కోకనాడు అనేవాళ్ళు అప్పుడు కాకినాడని. గోదావరి జిల్లాని కాకినాడ హెడ్ క్వార్టర్స్తో ఏర్పాటు చేసి సరిహద్దులు ఎక్కడ, కృష్ణాకి గోదావరికి సరిహద్దులు ఏంటంటే ఉప్పుటేరు, తమ్మిలేరు, ఆ రివర్స్కి అటువైపు ఉన్నదంతా గోదావరి, ఇటువైపు ఉన్నదంతా కృష్ణాకు పెట్టారు. అది జరిగింది అప్పుడు. దీనికి గోదావరి జిల్లాకి మళ్ళా సబ్ డిస్ట్రిక్ట్స్ కూడా కొన్ని పెట్టారు, సబ్ డివిజన్స్ కూడా పెట్టారు. ఒకటి రాజమండ్రి సబ్ డివిజను, రెండోది నరసాపురం సబ్ డివిజన్. ఈ రెండింటిని కూడా క్రియేట్ చేయడం జరిగింది. కృష్ణాకేమో మచిలీపట్నం హెడ్ క్వార్టర్స్గా మళ్ళా గుంటూరు పోయి గుంటూరు దాంట్లో కలిసిపోయింది అప్పుడు. అది పోయినసారి కూడా ఇవ్వటం జరిగింది. ఇంకొక ఇంపార్టెంట్ డెవలప్మెంట్ ఏంటంటే యాజ్ పర్ యాజ్ గోదావరి వరకు మీకు నేను ఇదా చెప్పాను, గోదావరి ఏర్పడింది కదా పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో, పద్దెనిమిది వందల డెబ్భై నాలుగులో భద్రాచలం ప్రాంతం కూడా వచ్చి బ్రిటిష్ స్వాధీనం చేసుకొని అది కూడా గోదావరి జిల్లాలో కలిపారు. గోదావరి జిల్లాలో కలిపారు, గుర్తుపెట్టుకోండి, పద్దెనిమిది వందల డెబ్భై నాలుగు. తిరిగి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర సపరేట్ అయింది, యాభై ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఏర్పడిన తర్వాత యాభై తొమ్మిదిలో అదే భద్రాచలం రెవెన్యూ డివిజన్ని ఖమ్మంలో కలిపారు. అప్పటి భద్రాచలం నాగూరు తాలూకాలు, ఈ రెండు తాలూకాలు అట్లా ఇప్పుడైతే ఇప్పుడు మండలాలు కూడా ఇచ్చాను నేను, చూసుకోండి. వాజేడు, వెంకటాపురం, చర్ల, దుమ్ముగూడెం, భద్రాచలం, నెల్లిపాక, చింతూరు, కూనవరం, వరరామచంద్రపురం, ఈ మండలాలన్నీ ఖమ్మం జిల్లాలకు మార్చారు. చరిత్ర తమాషగా ఉంది. పంతొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో బ్రిటిష్ కిందకి స్వాధీనంలోకి వచ్చిన భద్రాచలం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో తెలంగాణ వైపు వెళ్ళింది ఖమ్మం జిల్లాలోకి. తిరిగి రెండు వేల పద్నాలుగు విభజనలో ఇంకొంచెం గమ్మత్తులు జరిగినాయి. రెండు వేల పద్నాలుగులో ఏంటంటే ఏడు మండలాలు ఖమ్మం జిల్లా నుంచి ఆంధ్రాకు బదలాయింపు చేశారు. ఈ ఏడు మండలాలన్నీ పాత మండలాలు అనుకోవద్దు మీరు, అవేంటో చూద్దాం. భద్రాచలం డివిజన్ ఇదే కదా లాస్ట్ టైము ఖమ్మం కలిపింది. ఇందుట్లో కొన్నే తిరిగి ఆంధ్రాకి బదలాయింపడ్డాయి. భద్రాచలం డివిజన్లో ఉన్న చింతూరు, కూనవరం, వరరామచంద్రపురం, భద్రాచలం, భద్రాచలం టౌన్ కాకుండా, టెంపుల్ కాకుండా, టెంపుల్ తెలంగాణలో అట్టు పెట్టారు. ఇది చివరి నిమిషంలో జరిగినటువంటి మార్పు ఆ చట్టంలో. నాకు తెలిసి జైపాల్ రెడ్డి చాలా కీ రోల్ ప్లే చేశారని చెప్పి తెలిసింది దీంట్లో. భద్రాచలం టౌన్ అటు తిరుపతి వాళ్ళకు ఉంది కాబట్టి మాకు భద్రాచలం ఏమోని క్యాబినెట్లో, అప్పుడు క్యాబినెట్లో ఉన్న తెలుగు తెలుగు వైపు నుంచి ఒక్క జైపాల్ రెడ్డి క్యాబినెట్లో ఉన్నాడు. సో ఆయన కీ రోల్ ప్లే చేశాడని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. సో ఆ విధంగా భద్రాచలం తెలంగాణకి వెళ్ళింది అప్పుడు. అయితే ఈ నాలుగు మండలాలు భద్రాచలం డివిజన్ అయితే అప్పటికి పో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మెర్జ్ అయిన తెలంగాణలో మెర్జ్ అయిన వాజేడు, వెంకటాపురం, చర్ల, దుమ్ముగూడెం అవి ఇప్పటికీ తెలంగాణలో ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంకో గమ్మత్తు జరిగింది. పాల్వంచ డివిజన్లో ఉన్నటువంటి మీకు కుక్కునూరు, వేలేరుపాడు, బోర్గంపాడులో కొంత భాగం ఇవి మళ్ళీ ఇవి దీంట్లో కలిసాయి ఆంధ్రాలో. ఎందుకనంటే ఇవన్నీ ముంపుకు గురిగా పోతున్నాయి. పోలవరం మొత్తం కంప్లీట్ అయితే ఇవన్నీ కూడా ముంపుకు గురవుతాయి. సో అందుకని వీటిని కలపమని చెప్పి ఇప్పుడు అడగటం, ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించడం కూడా మనందరికీ తెలిసిందే. ఇది ఇది భద్రాచలానికి సంబంధించినటువంటి చరిత్ర. సరే, తర్వాత సెంట్రల్ అండ్ సౌత్ కోస్తాన్ గురించి చూద్దాం. ఇంకొక బిగ్ బ్లండర్ ఏంటంటే సెంట్రల్ అండ్ కో దీనికి సంబంధించినంత వరకు నాకు తెలిసి నేను చేసిన దాంట్లో చిన్న తప్పు ఏంటంటే పద్దెనిమిది వందల ఒకటిలో నెల్లూరు అంటే నార్త్ ఆర్కాట్కి మొత్తం జిల్లా నెల్లూరు చిత్తూరు కలిపి ఫామ్ అయితే దానికి నెల్లూరు హెడ్ క్వార్టర్స్ అని ఇచ్చాను. అది కరెక్ట్ కాదు.
పద్దెనిమిది వందల ఒకటిలో నెల్లూరు జిల్లాని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. సో చిత్తూరుకి దీనికి సంబంధం లేదు. సో దయచేసి అది కూడా బ్లండర్ పడింది, అది చిత్ దానికి కూడా ఇంకొకసారి క్షమాపణలు అడుగుతున్నాను. సరే, సెంట్రల్ కోస్తా వరకు చూసుకుంటే పెద్ద తేడాలు ఏం లేవు. మిగతా అన్నీ కూడా యాజ్ it ఈజ్గా అదవరకు ఇచ్చినయే ఉన్నాయి. ఇంకొంచెం వివరాలు ఇచ్చాను, చూసుకోవచ్చు దీంట్లో. అంతకుమించి దీంట్లో పెద్దగా పోయినసారి ఇచ్చినటువంటిది స్లైడ్ చూసుకుంటే మొత్తం మీకు అర్థమైపోతుంది. ఇక రాయలసీమ, రాయలసీమ కూడా ఆల్మోస్ట్ పోయినసారి ఇచ్చిన దానికి ఏంటంటే కొంచెం ఎడిషనల్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఏంటంటే బళ్ళారి కడప యాక్చువల్గా ఇది నిజాం నుంచి మనకు వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళు తీసుకున్నప్పుడు నిజాం వాళ్ళకి ఇచ్చేసిన దాన్నే సీడెడ్ డిస్ట్రిక్ట్స్ అంటారు. నిజాము వదిలిపెట్టింది వీళ్ళకి. ఆ డిస్ట్రిక్ట్స్ ఒరిజినల్గా బళ్ళారి కడపట, బళ్ళారి కడప. దీనికి హెడ్ క్వార్టర్స్ ఇది ఒక్కటే నాకు కన్ఫ్యూజన్గా ఉంది. సిద్ధవటం హెడ్ క్వార్టర్స్గా ఉండేదని సోర్స్లో చదువుకున్నా, కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలియదు. తర్వాత పద్దెనిమిది వందల పన్నెండు కల్లా ఇది మారిపోయింది. సిద్ధవరం నుంచి సిద్ధవటం నుంచి కడప జిల్లాకు మారింది, కడప జిల్లా హెడ్ క్వార్టర్స్. సరే, పద్దెనిమిది వందల ఒకటిలో ఇంకొకటి ఏంటంటే ఇందాక నేను చెప్పాను కదా నార్త్ ఆర్కాట్ జిల్లా అనేది, అది చిత్తూరు హెడ్ క్వార్టర్స్గా ఇప్పుడు తమిళనాడులో ఉన్నటువంటి ప్రాంతాలు తిరుత్తనితో సహా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు, ఇప్పుడు తెలుగు ప్రాంతం చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా కలిపి నార్త్ ఆర్కాట్ జిల్లాగా ఉండేది. ఎందుకంటే ఆర్కాట్ నవాబు ఇంకా స్వతంత్రంగానే ఉన్నాడు. పద్దెనిమిది వందల యాభై ఐదుగానే బ్రిటిష్ దాన్ని స్వాధీనం చేసుకోవాలి. సో పద్దెనిమిది వందల ఒకటి దానికి పైన ఉన్నటువంటి నార్త్ ఏరియాస్ నార్త్ ఆర్కాట్ అన్నారు దాన్ని. నార్త్ ఆర్కాట్ కింద తెలుగు తమిళ ప్రాంతాలు కలిసి ఉన్నటువంటి నార్త్ ఆర్కాట్ జిల్లా ఏర్పడింది. దానికి హెడ్ క్వార్టర్స్గా చిత్తూరు ఉంది. అది అది వాస్తవం. ఆ తర్వాత పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో కర్నూలు జిల్లా ఏర్పడింది. దానికి తాలూకాలు ఏమేం కలిసినాయి కూడా రాసిచ్చాను. ఆ పద్దెనిమిది వందల ఎనభై రెండులో బళ్ళారి నుంచి అనంతపురం జిల్లా ఏర్పడింది. పంతొమ్మిది వందల పదకొండు జిల్లా మళ్ళా నార్త్ ఆర్కాట్ జిల్లాని విభజించి చిత్తూరుని సపరేట్ చేశారు. నార్త్ ఆర్కాట్ జిల్లా వెల్లూరు కేంద్రంగా నార్కాట్ జిల్లాని ఏర్పాటు చేశారు. మారింది. పంతొమ్మిది వందల పదకొండుకి రెండుగా తమిళ ప్రాంతాలు వేరైనాయి, తెలుగు ప్రాంతాలు వేరైనాయి. అయినా అయినా వివాదం సమస్య పోలా. ఆ వివాదం పంతొమ్మిది వందల అరవై దాకా కంటిన్యూ అయింది. అదేందో చెప్తా తర్వాత. తర్వాత మిగతా అన్ని మీకు తెలిసినయే. ఏం జరిగింది ఇక్కడ చూసుకున్నప్పుడు మీకు చిత్తూరు పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర డివైడ్ అయింది. పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర డివైడ్ అయింది. మద్రాసు కిందనే ఉంది, జిల్లాలు మార్చారు తప్పితే మద్రాసు ప్రావిన్స్ కిందే చిత్తూరు అయినా నార్త్ ఆర్కాట్ అయినా అన్నీ ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్రాని సపరేట్ చేసినప్పుడు చిత్తూరు మన వైపు వచ్చింది కదా, తిరుత్తని కూడా మనకు వచ్చింది.
అప్పుడు తమిళనాడు కోర్టుకెళ్ళింది. ఎందుకంటే వాళ్ళకు ఒకటేంటంటే తిరుపతి వాళ్ళకి కావాలనేది వాళ్ళ వాళ్ళ దీంట్లో వాళ్ళు చెప్తున్నది. సరే, ఇది ఏంటంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ దేవుడని కోరుకుంటారు, వాళ్ళ వైపు ఉండాలని కోరుకున్నారు. అయితే చివరికి ఇది కోర్టులు కేంద్రం చొరవ తీసుకొని ఒక వివాదాన్ని పరిష్కరించాయి. ఏంటంటే చట్టాన్ని తీసుకొచ్చాయి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో దీన్ని ఒక చట్టాన్ని తీసుకొచ్చాయి. దీ ఈ చట్టం ప్రకారంగా మూడు వందల పంతొమ్మిది గ్రామాలు చిత్తూరు నుంచి తమిళనాడుకి ట్రాన్స్ఫర్ అయినాయి. తమిళనాడు నుంచి మనకి సత్యవేడు, ప్రధానంగా సత్యవేడు ఆధారంగా ఉన్న నూట నలభై తొమ్మిది గ్రామాలు ఆంధ్రాకి షిఫ్ట్ అయినాయి. ఆ దశలోనే తిరుత్తని తమిళనాడు వైపు వెళ్ళింది. అంటే నాకు ఏంటంటే చిత్తూరు ఇంకొకటి మీకు తెలుసుకోవాల్సిన, చిత్తూరు సీడెడ్ డిస్ట్రిక్ట్లో ఎప్పుడు భాగం కాదు. బళ్ళారి, కడప, దాని నుంచి కర్నూలు ఏర్పడింది, అనంతపురం ఏర్పడింది. ఇప్పుడున్న రాయలసీమలో ఉన్న చిత్తూరు ఏ రోజు కూడా సీడెడ్ నుంచి మనకు రాలేదు. మద్రాస్ ప్రావిన్సే బ్రిటిష్ అధీనంలోకి వచ్చినటువంటిది, ఆర్కాట్ దీంట్లో నుంచి వచ్చినటువంటిది. సో ఇది మొత్తం స్థూలంగా ఏం జరిగిందంటే ఓవరాల్గా ఏంటంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో భద్రాచలం పోగొట్టుకున్నాం, అది తిరిగి రాలేదు భద్రాచలం టౌన్ అప్పటి నుంచి కూడా, ఏది ఆంధ్రాకి. తిరుత్తని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే పోగొట్టుకున్నాం. రెండు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఆంధ్రాకి బ్యాడ్ ఇయర్. రెండు పుణ్యక్షేత్రాలు ఆంధ్రా వాళ్ళు వాళ్ళు భావిస్తుంది ఏంటంటే వాళ్ళ నుంచి బలవంతంగా తీసి ఇతర రాష్ట్రాలకు ఇచ్చారనేటువంటి భావన వాళ్ళకుంది. అఫ్కోర్స్ మిగతా ఏడు మండలాల దాని మీద తెలంగాణకు కూడా అదే భావన ఉంది ఇవాళ. సో నేను ఆ డిస్ప్యూట్లోకి వెళ్ళట్లా, నేను పుణ్యక్షేత్రాల వరకే చెప్తున్నా. భద్రాచలం తిరుత్తని అనేది ఆ విధంగా ఒకటి తెలంగాణకి ఒకటి తమిళనాడుకు వెళ్ళటం జరిగింది. ఏది ఏమైనా ఇది చాలా వరకు నేను సరిదిద్ది మళ్ళీ మీకు స్లైడ్స్ ఇచ్చాను, వీటిని ప్రామాణికంగా తీసుకోండి. ఇలా జరిగినందుకు మరొక్కసారి మీ అందరికీ వినమ్రంగా క్షమించమని కోరుతున్నా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.